ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీ జనులను రక్షించుటకు నీవు బయలుదేరుచున్నావు. హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు ఎన్నడూ కూడా మనల్ని తృణీకరించువాడు కాదు. ఆయన నిత్యము మన రక్షకుడై ఉన్నాడు అని కీర్తనాకారుడు కీర్తిస్తున్నట్లుగా మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించగలము. ప్రియులారా, మనము మన కుటుంబీకులను ఏ విధముగా అయితే ఒక సమస్య రాకుండా, ఏ ఆపద రాకుండా కాపాడుకుంటామో, రక్షించుకుంటామో, అదే విధముగా మనలందరినీ సజీవుడైన దేవుడు రక్షించుటకు ఏమాత్రమో ఆలస్యము చేయడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు బహుశా అనేక మంది చేత నిందలు పడుతున్నావేమో. మీ దేవుడు ఎక్కడా? మీరు అనుదినము సేవిస్తున్న, అనుదినము ప్రార్థిస్తున్న దేవుడు నీకున్న ఈ శ్రమ నుండి నిన్ను రక్షించలేడా, నిన్ను కాపాడలేడా అని అంటున్నారేమో. బహుశా మీరు కూడా ఒకానొక సందర్భములో నా దేవుడు నా ప్రార్థనకు ఎందుకు జవాబు ఇవ్వడము లేదు అనే సందిగ్ధంలో, ఆలోచనలో పడ్డావేమో. అయితే ప్రియులారా, ఈరోజు దేవాతి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన రక్షించుటకు బయలుదేరి ఉన్నాడని ఈ మధ్యకాలంలో జరిగిన ఒక సంఘటనలో ఒక షిప్పు నీటిలో మునిగిపోయింది అని అధికారులకు సమాచారం అందింది. వెంటనే హెలికాప్టర్స్, రక్షణ సిబ్బంది అందరూ బయలుదేరారు. ఎక్కడైతే ఆ షిప్పు మునిగిపోయిందో ఆ ప్రాంతానికి చేరాలని చాలా ప్రయాసపడ్డారు, కానీ చేరుకోలేకపోయారు. దానికి కారణము ఏంటి అనంటే వాతావరణము వారికి సహకరించలేదు, చీకటి అయిపోయింది. ఇలా ఎన్నో ప్రతికూలతలు వారికి ఎదురయ్యాయి. వారు నిజముగానే ఎలాగైనా రక్షించాలని ఆలోచన కలిగి ఉన్నప్పటికీ ఆశ కలిగి ఉన్నప్పటికీ వారు నిస్సహాయులైపోయారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకములో అనేక మంది మనల్ని రక్షించాలని ఆలోచన చేస్తుండొచ్చు. మనమున్న సమస్యలో నుండి బయటకు తీసుకొని రావాలి అని అనుకుంటూ ఉండొచ్చు. అయితే మనుషులుగా ఉన్న వారికి ఎన్నో ప్రతికూలతలు ఎదురవుతాయి, ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాలి. ఉదాహరణకు చూసుకుంటే ఒక వ్యక్తి బాగా ఆర్థికముగా ఇబ్బందుల్లో ఉన్నాడు. రేపటికి అప్పు తీర్చకపోతే రోడ్డు పైన నిలబెడతామని అధికారులు బెదిరించారు. అది చూసిన తన స్నేహితుని గుండె కరిగిపోయింది. ఏదో ఒక విధముగా అతనికి సహాయము చేయాలని అనుకున్నాడు. కానీ తన కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదు. అతడు అంతా అప్పులో ఉంటే నీవు వెళ్ళి ఇస్తానంటున్నావు, తిరిగి ఆ వ్యక్తి నీకు ఆ డబ్బు ఇస్తాడా అని అతన్ని ఆపగలరు, వద్దు అని చెప్పగలరు, అవసరమైతే గొడవ కూడా చేయగలరు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో మనిషి అనే వారికి పరిమితులు ఉంటాయి. ఏదో ఒక కారణం వారిని రక్షించకుండా, సహాయము చేయనివ్వకుండా ఆపొచ్చేమో. కానీ ఈరోజు ఈ వాక్యము వినుచు నువ్వు ఆరాధిస్తున్న నీ దేవాతి దేవుణ్ణి ఆపే శక్తి, యుక్తి ఎవరికీ లేదు. ఆయన సహాయము చేయాలని నిర్ణయించుకుంటే, నిశ్చయించుకుంటే ఈ లోకములో ఆపగలిగే వారు ఎవరూ లేరు, గొడవ చేసేవారు ఎవరు లేరు, వద్దు ఇలా చేయొద్దు అని సలహాలు ఇచ్చేవారు అస్సలే లేరు. ఆయనే అల్పయు ఒమేగాయు అయిన దేవుడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నిర్ణయాలు ఆయనే తీసుకుంటాడు. ఎవరి మాటలను బట్టి ఆలస్యము చేయడు, సహాయము చేయక మానడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు ఈ వాక్యము వినిచిన నిన్ను రక్షించుటకు సిద్ధముగా ఉన్నాడు. అయితే ఎవరిని ఆయన రక్షించుటకు బయలుదేరుచున్నాడు అనంటే తన జనులను, తన అభిషిక్తుని అనే మాటను మనము ఈరోజు లేఖన భాగములో చూడొచ్చు. ఆయన రక్షించాలి అనుకుంటుంది, ఆయన కాపాడాలి అని అనుకుంటుంది తన బిడ్డలైన వారిని, తన యొక్క మాట విని వాక్యానుసారముగా జీవించే వారిని. అయితే రక్షణ కోసము చూస్తున్న నీవు ఆయన బిడ్డగానే ఉన్నావా, లేదా పేరుకే నేనేసయ్య బిడ్డను అని చెప్పుకుంటున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, క్రియలు మాత్రము ఈ లోక సంబంధుల క్రియల వలె ఉన్నాయా అని ఒక్కసారి ఆలోచన చేయాలి. అంత మాత్రమే కాదుగాని నిజముగా ఆయన బిడ్డలుగా ఉన్నప్పటికీ కొన్నిసార్లు దేవుడు రక్షణను కావాలనే ఆలస్యము చేస్తాడు. ఎందుకంటే ఆ సమస్య వలన మనము కొన్ని గుణపాఠాలు నేర్చుకోవాలి. కాబట్టి ఇశ్రాయేలీల ప్రయాణము నలభై రోజులు మాత్రమే, కానీ నలభై సంవత్సరాలు పట్టింది. దానికి కారణము ఆ అనుభవాలలో దేవుని విలువ తెలుసుకోవడానికి, వారి జీవిత పరమార్థము గ్రహించడానికి వారి నలభై రోజుల ప్రయాణము దేవుడు నలభై సంవత్సరాలు చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు సమస్యల్లో ఉండి, బాధల్లో ఉండి కన్నీరు కారుస్తున్నావా? దేవుడు నిన్ను నీకున్న సమస్యల నుండి రక్షించబోతున్నాడు. నీ కుటుంబాన్ని శత్రువు కొరలలో నుండి కాపాడబోతున్నాడు. ఆయన బయలుదేరాడు. ఆయన రక్షణ ఎలా ఉంటుందంటే వాక్యము సెలవిస్తుంది, దుష్టులు కుటుంబీకులలో ప్రధానుడొకడు ఉండకుండా వారి తలను మెడను ఖండించి వారిని నిర్మూలము చేయుచున్నాను అని అనగా, ఇంతవరకు ఏ సమస్య వలనైతే, ఏ ఇబ్బందుల వలనైతే నువ్వు దుఃఖించావో, శ్రమను అనుభవించావో, శోధనను అనుభవించావో వాటిలో ఒక్కటి కూడా లేకుండా నిర్మూలమైపోతాయి. అది అనారోగ్యమే అయ్యుండొచ్చు, బలహీనతే అయ్యుండొచ్చు, ఆర్థిక అప్పుల సమస్యే అయ్యుండొచ్చు, కుటుంబీకుల శోధనలు కూడా అయ్యుండొచ్చు. ఏ ఒక్కటి కూడా మిగులదు, అన్నీ నిర్మూలము చేయబడుతున్నాయి. కాబట్టి యేసయ్యపై నమ్మిక ఉంచి ధైర్యముతో విశ్వాసముతో దేవుడు రక్షించబోతున్నాడు అనే ఆనందముతో జీవించు. ప్రియ సహోదరి సహోదరుడా, విన్న వాక్యము మన జీవితంలో ఫలించులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా కళ్ళు మూసుకొని వాక్య భాగము మన జీవితంలో ఫలించులాగున ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా నీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, మీ బిడ్డలైన వారికి, మీ యొక్క వాక్యానుసారముగా జీవించే వారికి రక్షణ సమీపముగా ఉందని, అయ్యా మా యొక్క కార్యాలన్నిటినీ సఫలము చేసే దేవుడవని, మాకు తోడుగా ఉండే దేవుడవని ఈరోజు వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచినందుకే మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎందరైతే ఈరోజు ఈ వాక్యము విని అయా వారి సమస్యలన్నీ మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో అయా ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వారికున్న ప్రతి సమస్య నుంచి బిడ్డలను లేవనెత్తి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, ప్రాముఖ్యముగా ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ఈరోజు మీరు ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతి సమాధానాల కొరకు ప్రార్థిస్తున్నాం. అదే విధముగా నా తండ్రి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలతో మీరు మాట్లాడి వారి మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. అయా ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును మీ పాద సన్నిధులు ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డని మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ ఆయాసము ఏ దుఃఖము చేత మీ వైపు చూస్తూ ఆశ కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విన్నపాలను తెలియజేస్తున్నారో అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.